హాయ్, నా పేరు కృష్ణ ప్రసాద్ పముజుల. Welcome Pamujula vlogs. ఈరోజు మనం ఉల్లగడ్డ బజ్జీలు చూస్తాం ఫ్రెండ్స్. ఉల్లగడ్డలు 3 తీసుకున్నాము. పైన తోలంతా తీసేస్తున్నాం ఫ్రెండ్స్. సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. శనగపిండి మిక్సింగ్ కలిపి పెట్టుకున్నాము పలసంగా. ఈ శనగపిండిలో ఉల్లగడ్డలు బాగా డిప్ చేసి ఆయిల్ వేసి వేయిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ వేసి ఆ బండల నిండా ఆయిల్ వేసి డిప్ చేస్తున్నాం. బాగా ద్వారగా వచ్చేదాకా వేయిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, అన్నీ ఒక్కడొక్కడగా వేస్తున్నాము. ఈ వీడియో పూర్తి వరకు చూసి like, share and subscribe friends. ఈ వీడియోలు చూసి మమ్మల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోలు తీయడానికి మాకు ఉత్సాహంగా ఉంటుంది ఫ్రెండ్స్. అన్నీ వేసేసాం ఫ్రెండ్స్. చూడండి, బాగా బాగా వేగినాయి. ఇంకొక రౌండ్ వేయించుకొని తీసేసుకుంటాం ఫ్రెండ్స్. రెండు వైపులా దోరగా వేయించుకుంటున్నాం ఫ్రెండ్స్. రెండు వైపులా దోరగా వేగినవి. వేగిన తర్వాత వీటిని నూనె లేకుండా వడగట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, తీసేస్తున్నాము. తీసి అన్ని ఒక దాంట్లో వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అన్నీ తీసేసాము. చూడండి, అన్ని ఒక దాంట్లో వేసుకున్నాం. చూడడానికి చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిని ఇందాక మనం తయారు చేసిన ఎర్రకారంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe friends. Thank you very much watching.